संतानों में ऐसे मध्यम ही संगत आजू संत्रविनोदा त्रविनसंत तुलस्या त्रविनोदा त्रविनसंत ये प्रियों तो तु त्रविनोदा गिरो मध्यम सुन्दा त्रविनोदा राज संत राज भरस्ता सुरक्षा त्राण राज राज गिर थमायूं रोबर बास भगत जाए भारों ना केतुसंत विक्षिप्त भाग्य मध्ये अपराध जाए तो जंत्र भाई एक सुबन्ध इन्द्रश्चातिश्च स्कन्धारेव धृबन्ध्वेण हरिषः तस्मैवायन् ब्रवन्ध अयम्

इन्दुराजः सरेना विश्व ब्रह्म हे नमसेवाय तमेव प्रत्यक्षम् ब्रह्मेव प्रत्यक्षम् ब्रह्म वदिष्यामि अदुम् वदिष्यामि अनुम् वदिष्यामि अन्ना भवतु గోల్డ్ హబ్ పేరు మీద సోదరుడు శివప్రసాద్ సెంట్రల్ నియోజకవర్గంలో బింగ్ హోమ్ పోస్ట్ ఆఫీస్ దగ్గర ని ఓపెన్ చేయటం చాలా సంతోషం గోల్డ్ అనేది మన భారతీయుల సంప్రదాయంలో ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ శక్తి కొలది చిన్న బంగారం గా వాళ్ళ శక్తి కొలది అందరూ కూడా ఉండాలని కోరుకుంటారు భారతీయుల సాంప్రదాయం పండగలకి పబ్బాలకి ముఖ్యంగా దసరా దీపావళి కార్తీక మాసం ఇలాంటి వాటిలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో కొంత బంగారం కొని ఆ అమ్మవారికి దగ్గర పెట్టుకొని పూజ చేసుకొని అలంకరించుకొని ఆభరణాలు వేసుకోవటం అనేది మన పూర్వీకుల నుంచి వచ్చినటువంటి ఆనవాయితీ సాంప్రదాయం ఇవాళ గోల్డ్ రేటు మరి విపరీతంగా పెరిగిపోతా ఉంది దాదాపు గ్రాము పది గ్రాములు ఇవాళ గ్రామ్ పదమూడు వేలకి ఐదు వందల కలిగిపోయింది అలాగే సామాన్యులకు అందుబాటు లేని పరిస్థితి కూడా వచ్చింది ఇలాంటి సందర్భంలో ఇమిటేషన్ జ్యువెలరీ వచ్చింది ఇమిటేషన్ జ్యువెలరీలో అది స్వయంగా బంగారు ఆభరణాలు పెట్టుకున్నట్టే ఇవాళ ఇమిటేషన్ జ్యువెలరీ వచ్చింది దాంట్లో కూడా పేదవాళ్ళకి సామాన్యులకి ఇమిటేషన్ జ్యువెలరీ పెద్ద వరంలాగా సంభవించింది ఎందుకంటే ఆడపిల్లలు అలాగే పెళ్ళప్పుడు అందరూ కూడా ఆభరణాలు ధరించాలని కోరుకుంటారు ముఖ్యంగా శక్తి ఉన్న వాళ్ళు బంగారం పెట్టుకుంటారు శక్తి లేని వాళ్ళు ఇమిటేషన్ జ్యువెలరీ పెట్టుకుంటారు ఆ ఇమిటేషన్ జ్యువెలరీలో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఏదైతే ఒరిజినల్ గోల్డ్ ఆభరణాలు వచ్చినాయో దాని తలదనే రేటుగా వాళ్ళు ఇమిటేషన్ జ్యువెలరీ వచ్చింది పెద్ద మార్కెట్ అయిపోయింది వాళ్ళ దీంట్లో అందరికీ అందుబాటులో ఉండే ఇమిటేషన్ జ్యువెలరీ మీద పేద సామాన్య వర్గాలు చిరు వ్యాపారులు అసాంఘటి కార్మికులు బాగా దృష్టి పెట్టారు వాళ్ళు శక్తి ఉన్నప్పుడు కాసు రెండు కాసులు కొనుక్కుంటా ఉన్నారు ఆ లోపు ఇమిటేషన్ జ్యువెలరీ మీద ఇలాంటి సందర్భంలో ఇలాంటి వ్యాపారాలు చక్కటి అభివృద్ధి చెందుతాయి తప్పనిసరిగా ఈ అమరావతిలో బంగారం వ్యాపారం బంగారంలాగనే ఉంటుంది ఇమిటేషన్ జ్యువెలరీ కూడా బంగారానికి జీటుగా ఉండే వ్యాపారాలు ఇవన్నీ కూడా ఈ సోదరుడు శివప్రసాద్ని గోల్డెన్ హబ్ యాజమాన్యాన్ని సిబ్బందిని అభినందిస్తూ ఉన్నా ఈ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయల్లాగా చక్కటి అమ్మవారి ఆశీస్సులతో భగవంతుడి ఆశీస్సుతో జరగాలని నిన్ను మనసుతో కోరుకుంటాం నమస్కారం అండి నా పేరు సంగతి శివప్రసాద్ మేము విజయవాడ వాస్తవని అది ప్రైమ్ గోల్డర్ కంపెనీ ఇది వచ్చి ఏపీ తెలంగాణ చెన్నై మధుర ఫోర్ లో ఉందండి ఇది తాకట్లో ఉన్న బంగారం విడిపించుకుంటాం అండి మేము మా కాన్సెప్ట్ వచ్చి ఎవరైనా బంగారం తాకట్లో పెట్టి ఆక్షన్కి వెళ్ళిపోతే వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అయితే కనుక మేము తాకట్లో ఉన్న బంగారం మా సమస్త మా యజమాని వచ్చి వాళ్ళు బ్యాంక్ దగ్గర వచ్చి తాకట్లో ఉన్న బంగారం డబ్బులు కట్టి విడిపించి మేము అదే రోజు ఆ మార్కెట్ దగ్గరికి మేము కొన్ని మిగతా అమౌంట్ వాళ్ళకి అదే రోజు జంప్ లో అకౌంట్లో చేస్తామండి అది మా కాన్సెప్ట్ ఈ రోజు అమ్మ గారిని అండ్ మినిస్టర్ని పిలిచామండి ఓపెనింగ్ సందర్భంగా ఇది విజయవంతంగా ప్రేక్షకులందరూ మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం దీనికి దీనికి లాభం ఉంటుంది లాభం అంటే కమిషన్ గవర్నమెంట్ త్రీ పర్సెంట్ జిఎస్టీ కట్టాలి వన్ పర్సెంట్ మేము ఛార్జ్ చేస్తాం ముందే చెప్తాం కస్టమర్కి అది బిల్ తో సహా ఇస్తాం మేము డైరెక్ట్ మీకు డైరెక్ట్ అకౌంట్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తాం డైరెక్ట్ క్యాష్లు కానీ ఏవి ఉండవు పర్మ్ అకౌంట్ నుంచి కస్టమర్ అకౌంట్కి వెళ్తుంది గోల్డ్ లోన్ కి అది క్లోజ్ మిగతా బ్యాలెన్స్ కూడా కస్టమర్ అకౌంట్కి వెళ్తుంది అది వెంటనే అయిపోతుంది ప్రాసెస్ ఏ టైం ఉండదు మీకు అక్కడ నుంచి మా ఇచ్చుక్యూటీ వెళ్తాడు ఫస్ట్ కస్టమర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎంత ఉంది లోన్ చూసుకొని మాకు కంపెనీకి మెయిల్ చేస్తే కంపెనీ వాళ్ళు ఆ మెయిల్ అమౌంట్ కస్టమర్కి ట్రాన్స్ఫర్ చేసి కస్టమర్కి స్క్రీన్ షాట్లో పంపిస్తాము అది జమ అయిన తర్వాత రిలీజ్ అయిన తర్వాత దాని తోకం వరకు చూసుకొని అమౌంట్ ఎంత ఈ రోజు మార్కెట్ చూసుకొని మన జీఎస్టీ అమౌంట్ కట్ చేసుకొని కస్టమర్కి మిగతా బ్యాలెన్స్ కూడా అకౌంట్ డీటెయిల్స్ పెట్టగానే మళ్ళీ అదే స్పాట్ లో పడిపోతుంది అంతేగాని రోజు రోజులు ఇదేమి ఉండదండి ఒక పూటలో ప్రాసెస్ అంతా అయిపోతుంది ఓన్లీ బ్యాంక్ అండి ఏదైనా బ్యాంక్ లో మాకు ప్రాసెస్ అంత బిల్స్ ప్రూఫ్స్ అన్ని డాక్యుమెంట్స్ చెక్ చేసుకొని వెరిఫై చేసుకొని మేము చేస్తాం లోన్ ఉండదు సార్ మా దగ్గర మేము కొనేసుకుంటాం అదే రోజు ముందే చెప్తాం మేము కొనుక్కుంటాం విడిపించి కొనుక్కుంటాం ఏపీ తెలంగాణ చెన్నై మధురైలో ఉన్నాయి ఏపీ వచ్చేసరికి విజయవాడ మెయిన్ బ్రాంచ్ హైదరాబాద్ జూబ్లీస్ లో ఉందండి చెన్నై టీ నగర్ లో ఉందండి మధురై గుడి దగ్గర ఉండండి మొత్తం కూడా పది బ్రాంచ్లు ఉన్నాయండి డెఫినెట్ గా పెడతానండి నా కాన్సెప్ట్ ఇప్పుడు అది నెక్స్ట్ నేను తీసుకునే స్టెప్ ఇప్పుడు పెట్టడానికి కూడా జ్యువెలరీ మార్కెట్ లో పెట్టడానికి కూడా కారణం అదే మేము ఏం చేస్తామండి కస్టమర్ దగ్గర బ్యాంక్ ఐటమ్స్ కొంటాం కదా దాన్ని మేము మళ్ళీ రిఫ్రెష్ చేసి కస్టమర్ కి యథావిధిగా అమ్మితే గనక మీకు తరుగులు ఉండవు మా దగ్గర సెకండ్ హ్యాండ్ జ్యువెలరీ కంపల్సరీ మేము సేల్ చేస్తాం మేము ఆన్లైన్ ఫొటోస్ వీడియోస్ పెడతాం ఓకే అనుకుంటే సేల్ చేస్తాం మేము విజయవాడలోనే పుట్టాం విజయవాడలోనే పెరిగాం అందరికీ బంగారం అంటే ఎంత ఇష్టమో మన అందరికీ తెలుసు కానీ అవి ఎలాంటి పరిస్థితుల్లో మనం బంగారం కొనుక్కుంటాము అమ్మాలి తాకట్టు పెట్టాలి అని ఎవరు కొనుక్కోరు బట్ ఏంటంటే నీడు కోసమే మనం తాకట్టు పెట్టుకుంటాం కొన్ని సందర్భాలలో ఏంటంటే అవి వడ్డీలు కట్టి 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 చాలా మంది వదిలేస్తూ ఉంటారు అలాంటి ఒక సమస్య నుంచి మాకు వచ్చిన ఐడియా ఇది ఎవరైతే విడిపించుకోలేక బాధపడుతున్నారో వాళ్ళందరికీ మేము ఉన్నాము అంటూ ప్రైమ్ గోల్డ్ ముందుకు వస్తుంది ఎవరైతే బంగారం తాకట్లో ఉందో ఎవరైతే విడిపించుకోలేకపోతున్నారో మాకు కనుక కాల్ చేస్తే కనుక మేము అదే రోజు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రాపర్ ప్రొసీజర్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాం వాళ్ళకి గనక ఇష్టమైతే మా కంపెనీ తరఫు నుంచి లోన్ క్లియర్ చేసి ఆ రోజు ఉన్న మార్కెట్ ధరకి మేము కొని రిమైనింగ్ అమౌంట్ అన్నది వాళ్ళకి అందించడం అన్నది జరుగుతుంది ఇదంతా ఇప్పటికీ చాలా మంది కస్టమర్లు మాకు ఇంకా ఎదగడానికి ఇంత ప్రోత్సహించారు కాబట్టి ఇన్ని బ్రాంచెస్ స్టార్ట్ చేయగలుగుతున్నాం ఇప్పటికీ మా బ్రాంచెస్ అన్నవి హైదరాబాద్ జూబ్లీ హిల్స్ తెలంగాణ తమిళనాడు టీ నగర్ మధురై మీనాక్షి గుడి దగ్గర ఉంది ఇంకా విజయవాడ వన్ టౌన్లో ఉంది ఇది విజయవాడ సెకండ్ బ్రాంచ్ అండి సో ఇంకా ఇంకా మీరు అభిమానించాలి అని మేము ఇంకా దీని నుంచి ఇప్పుడు పెరుగుతున్న బంగారం రేట్లు దృష్టిలో పెట్టుకొని మాకు వచ్చిన మరికొత్త ఆలో సరికొత్త ఆలోచన ఏంటంటే సెకండ్ హ్యాండ్ జ్యువెలరీ ఇప్పుడు దాకా ఎక్కడా లేని కాన్సెప్ట్ సో పేదలకి కేవలం సామాన్యులను దృష్టిలో పెట్టుకొని మేము ఇది ప్లాన్ చేయడం జరిగింది ఏదైతే మా దగ్గరికి సెకండ్ హ్యాండ్ లో వచ్చే జ్యువెలరీ అంతా రిఫైనరీ చేసి అవి వాటిని కొత్త వాటిగా టర్న్ చేసి తరుగులు గాని మజూరీలు గాని మేకింగ్ ఛార్జెస్ గాని లేకుండా సామాన్లకు అందించాలి అన్నది మా కొత్త కాన్సెప్ట్ థ్యాంక్ యూ అందరికీ దివాళీ శుభాకాంక్ష